ప్రియమైన సహోదరి సహోదరులారా, సువార్త సుగంధ ప్రబోధానికి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఆరవ సామాన్య ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. పరిశుద్ధ గ్రంథ పఠనాలు యిర్మీయా ప్రవక్త నుండి మరియు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ నుండి, లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. మరి ఈనాటి మొదటి పఠనం యొక్క చారిత్రక నేపథ్యము చూసుకున్నట్లయితే, యిర్మీయా ప్రవక్త దేవుని చేత 23వ సంవత్సరములో పిలువబడుతూ ఉన్నాడు. ఆయన ముఖ్యముగా బాబిలోనియా సామ్రాజ్యము ఎదుగుతూ ఉంది, యూదా రాజ్యము మాత్రము ఆర్థికంగాను మరియు రాజకీయ సామాజిక పరంగా మరి ముఖ్యముగా మతపరమైన విషయాలలో రోజురోజుకు దిగజారుతూ ఉంది అని చెప్పాలి. మరి ఇలాంటి తరుణములో యూదా రాజు మరియు రాజకీయవేత్తలు యూదా రాజ్యం యొక్క సుస్థిరతను, సురక్షతను గురించి ఆలోచించారు. ప్రక్కన ఉండేటువంటి బాబిలోనియా ఇప్పుడా అప్పుడా యూదా రాజ్యము పైన యుద్ధము ప్రకటించి దానిని తమ వశము చేసుకోవాలి అనుకుంటున్నటువంటి తరుణము. మరో ప్రక్క ఐగుప్తు రాజ్యము ఉంది. అక్కడ కూడా రాజ్యపాలన అన్నటువంటిది బలంగా ఉంది. ఈ తరుణంలో ఈ యూదా రాజు మరియు రాజకీయవేత్తలు దేవునిపైన ఆధారపడము అన్నటువంటిది మరిచిపోయి పక్కన ఉండేటువంటి ఐగుప్తు రాజుల యొక్క సహాయ సహకారాలను, వారి యొక్క కాపుదలను యూదా ప్రజలు, యూదా నాయకులు కోరుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తరుణములో ప్రవక్త నేటి మొదటి పఠనములో మనము విన్నటువంటి ప్రవచనాలను లేదా లేఖనాలను ప్రకటిస్తూ ఉన్నాడు. అది ఏమన్నా, యిర్మీయా గ్రంథము 17:5 వచనాన్ని చూసినట్లయితే, నన్ను విడనాడి నరును నమ్మువాడు, నరమాతృని మీద ఆధారపడవాడు శాపగ్రస్తుడు అంటూనే మరి ముందుకు వెళితే 8వ వచనములో, దేవునిపై ఆధారపడువాడు ఏటి ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉండును, అది ఎదుగుచూ నీటి చెంతకు వ్రేళ్ళు జొచ్చుకొని పోయేలా చేయును. అది బెట్టకు భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును. వానలు కురియకున్నను దానికి చింత లేదు, అది ఎల్లప్పుడూ పండ్లు కాయుచుండును అని ప్రవక్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన నిజ జీవితంలో కూడా బహుశా మన ఇరుగు పొరుగు కావచ్చు, లేకుంటే మనల్ని చుట్టుముట్టినటువంటి కొన్ని ఆర్థిక అనారోగ్య స్థితిగతులు కావచ్చు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనము అందులో నుండి, ఆ ఊబిలో నుండి బయటపడడానికి ఎలాంటి పన్నాగాలు పన్నుతూ ఉన్నాము? బహుశా నాటి యూద నాయకుల వలె కేవలము బాహ్యమైనటువంటి ఆ యొక్క కాపుదల కోసము పక్కనుండ వారిపైన ఆధారపడినట్టు మనము కూడా ఇతర ఇతర మార్గాలను వెళుతూ ఈ లోక ఉపాయాలను పన్నుతూ అధికారము లేకపోతే ఎక్కడైతే సురక్షిత ఉందని దాని గురించి ఆలోచిస్తూ ఉన్నామా? అదే తరుణములో అలా ఆలోచిస్తూ ప్రప్రథమముగా దేవుని నుండి కదా నాకు ఆరోగ్యము కానీ ఆర్థికపరమైనటువంటి వనరులు కానీ రావలసింది అంటూ మన కృషి మనము చేస్తూ దేవుని పైన నిండుగా ఆధారపడగలుగుతూ ఉన్నామా? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ ఒక్క పాఠాన్ని మొదటి పఠనంలో నేర్చుకుందాం. అవసరమైనటువంటి వేళలో దేవునిపైన ఆధారపడడం నేర్చుకుందాం. ఇది ఏమో ఇప్పుడు కొత్తగా నేర్చుకునేటువంటిది కాదు. దేవునిపైన ఆధారపడినటువంటి వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటూనే ఉన్నారు. దేవుణ్ణి ధిక్కరించి వారి యొక్క సొంత కార్యకలాపాలను నడిపించుకోవాలి అన్నటువంటి వారు శిక్షను పొందుతూనే ఉన్నారు. అది ఆదాము అవ్వ అయితేనేమి, తదనంతరము కయీను అయితేనేమి, ఆ తదనంతరము నోవా కాలములో ప్రజలైతేనేమి, ఈ విధంగా ఎన్నో ఉదాహరణలు కోకొల్లలుగా మనము చెప్పుకోవచ్చు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క దైనందిన జీవితంలో ఎల్లప్పుడూ ఆ ప్రభువును అంటిపెట్టుకొని ఉంటూ ఆయన పైన ఆధారపడుతూ మనము చేయవలసినటువంటి మన స్వయం కృషిని తప్పకుండా చేద్దాం. ఆ తదనంతరము దేవుని పైన సర్వమును వదిలి మన యొక్క జీవితాన్ని కొనసాగించుదాం. ఒక మాటలో చెప్పాలంటే ఇంగ్లీష్లో ఒక నానుడి ఉంటుంది, do everything as if everything depends on you and pray everything that everything depends on God. ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వము కూడా మనపైనే ఆధారపడి ఉంది అనేలాగా కష్టపడి పనిచేద్దాం. అదే తరుణములో సర్వము కూడా దేవుడే ఆధారము, దేవుడే మనకు ప్రతిఫలం ఇస్తారు అన్నటువంటి విధంగా దేవునిపైన ఆధారపడి ప్రార్థన చేద్దాం అని దీని అర్థము.
ఈనాడు యిర్మీయా ప్రవక్త వాడినటువంటి మాటలు, దేవునిపైన ఆధారపడువాడు ధన్యుడు అన్నటువంటివి మనం కీర్తన గ్రంథము మొదటి అధ్యాయములోనే మనము చూస్తాం. దావీదు యొక్క అనుభవముతో దేవునిపైన ఆధారపడి జీవించువాడు, దేవుని వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ధన్యతను గురించి ధ్యానిస్తూ ఆ ధన్యతలో మనము కూడా భాగస్వాములు కావాలని ప్రార్థన చేద్దాం. ప్రియ మిత్రులారా, మరి ఇదే తరుణములో మనం చదువుకున్నటువంటి నూతన నిబంధనల సువిశేష గ్రంథము కూడా ఈ ధన్యతలను గురించి మాట్లాడుతూ ఇదే తరుణములో శాపగ్రస్తులు అన్నటువంటి అంశాన్ని కూడా లూకా సువార్తికుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. మరి దీనిని గురించి ఇంకొద్దిగా లోతుగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము విన్నటువంటి సువార్త పఠనము లూకా శుభవార్త నుండి సేకరించారు. ఇందులో ప్రధానంగా ధన్యులు మరియు శాపగ్రస్తులు అనే అంశమును గురించి విన్నాము. దీనిని గురించి మనం తెలుసుకోవడానికి ముందు ఇదే క్రీస్తు బోధన ధన్యతలను గురించి మత్తయి శుభవార్తికుడు కూడా రాస్తూ ఉన్నాడు. మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 1 నుండి 12 వరకు చూసినట్లయితే వీటిని మనము అష్టభాగ్యాలుగా చదువుతూ ఉన్నాం. అయితే మత్తయి శుభవార్తికుడు మరియు లూకా సువార్తికుడు ఇరువురు రాసినటువంటి ఆ యొక్క వచనాలను చూసినప్పుడు ఎన్నో వ్యత్యాసాలు మన ముందు కళ్ళకు కట్టినట్టుగా కనబడుతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మత్తయి శుభవార్తికుడు కొండ మీద ప్రసంగము అని దానికి పేరు పెడితే, మరి లూకా సువార్తికుడు మాత్రము కొండ దిగి వచ్చిన తరువాత పల్లనైనటువంటి ప్రదేశంలో ఆయన నిలబడగా ప్రజలందరూ కూడా ఆయన చుట్టూ గుమికూడినట్టు తెలుస్తూ ఉంది. మత్తయి సువార్తికుడు 3 అధ్యాయాలలో ఈ కొండ మీద ప్రసంగాన్ని రాస్తే, లూకా సువార్తికుడు కేవలము ఒక అధ్యాయములో మాత్రమే రాసినట్టుగా మనము చదువుతూ ఉన్నాము. తరువాత ముఖ్యముగా మత్తయి శుభవార్తలో 8 భాగ్యాలు, అష్టభాగ్యాలు అన్నారు. అందుకే సో 8 అష్టభాగ్యాలు అయితే లూకా సువార్తలోన కేవలము 4 భాగ్యాలు లేక ధన్యతలు మాత్రమే చూస్తాము. మిగతా 4 శాపగ్రస్తులకు సంబంధించినటువంటి విషయాలను చూస్తాము. మూడవ వ్యత్యాసాన్ని మనము పరిశీలిస్తే మత్తయి సువార్తికుడు ముఖ్యముగా ఆధ్యాత్మిక పరమైనటువంటి విధంగా చెప్పుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అదే దీనాత్ములు ధన్యులు, ఆత్మకు సంబంధించినటువంటిది. ఇక్కడ లూకా సువార్తికుడు మాత్రము పేదలైన మీరు ధన్యులు అంటే ఈయన డైరెక్ట్గానే పేదరికమును ప్రస్తావిస్తే ఆయన ఆత్మపూరితమైనటువంటి పేదతత్వంను గురించి సంబోధిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక మాటలో చెప్పాలంటే మత్తయి సువార్తికుడు ఆధ్యాత్మిక నూతనీకరణను గురించి ప్రస్తావిస్తే లూకా గారు మాత్రము సామాజికమైనటువంటి న్యాయపరమైనటువంటి సత్సంబంధాలను గురించి ప్రస్తావించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రెండు కూడా చాలా వరకు చారిత్రాత్మకతను మనం బట్టి చూసినట్లయితే ఒకేసారి ప్రసంగాలు కావు. ఇవి రెండు ఒకసారి ఏమో ఎక్కువ సమయాన్ని కేటాయించి ఎక్కువ బోధన చేసినట్లుగా, ఆ తదనంతరము మరొక మారు మరొక సమయాన్ని ఎప్పుడైతే ప్రజలు ఆయన చెంతకు వచ్చి ఉన్నారో ఆరోగ్యము కోసమని ఇతర ఇతరమైనటువంటి సమస్యలతో వచ్చినప్పుడు ఆ సమయములో బహుశా ఆ రకమైనటువంటి ప్రస్తావనే కావచ్చు, బోధనే కావచ్చు, ఈ సమయంలో కొద్దిగా తక్కువ చెప్పి వేరే అంశాన్ని అనగా శాపగ్రస్తులకు సంబంధించినటువంటి దానిని కూడా ప్రస్తావించినట్లు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము మూడు రకాలైనటువంటి ప్రజలను చూస్తూ ఉన్నాం. మూడు గుంపులు అని చెప్పవచ్చు. మొదటిది అపోస్తులకు సంబంధించినటువంటిది, శిష్యులు. రెండవ గ్రూపు ప్రధానంగా యెరూషలేము నుండి మరియు యూదా దేశమంతటి నుండి వచ్చినటువంటి వారు. మరి మూడవదిగా తూరు సీదోను కోస్టల్ ప్రాంతం నుండి వచ్చినటువంటి ప్రజలు ఉన్నారు. వీరందరిలో పేదలు ఉన్నారు, ధనికులు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రభు బోధన ప్రకారము మనము దేనినైతే ధన్యతగా భావిస్తామో వాటిని ప్రస్తావిస్తూ ప్రభువు శాపగ్రస్తులు అన్నారు. మనము ఏ దానినైతే శాపముగా భావిస్తామో దానిని ప్రభువు ధన్యత కిందకు ఆయన లెక్కించి బోధించాడు. ఉదాహరణకు పేదరికము. పేదరికము అన్నటువంటిది ఒక మాదిరిగా చెప్పాలంటే అది ఒక శాపము అని చెప్పవచ్చు. ఆకలిగొని ఉండడము, ఒకరి చేత తిరస్కరింపబడి ఉండడము, మరొకరి చేత తృణీకరించబడి ఉండడము, ఏదైనా హింసలకు బలి కావడము అన్నటువంటివి అన్ని శాపగ్రస్తం. కానీ ప్రభు దృష్టిలో అవి ధన్యత అంటూ ఉన్నాడు. ఎందుకు ధన్యత అవి అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి కోవకు చెందినవారు కావచ్చు, లేకుంటే ఇలాంటి స్థితిగతులను ఎదుర్కొంటున్నటువంటి వారు అప్పటికే అలాంటి స్థితిలో ఉన్నారు కాబట్టి వారు దేవునిపైన ఆధారపడడానికి ఆస్కారం ఉంటూ ఉంది. మరి ఇదే తరుణములో అన్నీ ఉన్నటువంటి వారు ధనికులు కావచ్చు, లేక నవ్వుతున్న వారు కావచ్చు, ఎవరైతే సుఖశాంతులతో ఉన్నారో వారు శాపగ్రస్తులు అంటే అది కేవలము శాపము అన్నటువంటిది కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, అలాంటి వారు బహుశా దేవునిపైన ఆధారపడేటువంటి స్వభావము వారిలో లేకపోవచ్చు. ఎందుకు అంటే వారికి అన్నీ ఉన్నాయి కాబట్టి, వారికి ఇంకా ఏమీ అవసరం లేదు కాబట్టి ఈ కోణంలో చూసినప్పుడు వారు ఎక్కువగా దేవునిపైన ఆధారపడకపోవచ్చు అన్నటువంటి భావనతోనే ప్రభువు ఈ విధంగా చెప్పారే కానీ ధనికులందరూ కానీ శాపగ్రస్తులు అని కాదు, లేకపోతే ఇప్పుడు సుఖశాంతులతో ఉండేటువంటి వారు శాపగ్రస్తులు అని కాదు. అదే సమయంలో పేదలైన వారందరూ కూడా, హింసలు గురి అవుతున్నటువంటి వారందరూ కూడా వారు ధన్యులు అని కాదు. ఎందుకు అంటే హింసను అనుభవించేటువంటి వారిలో, పేదలలో కొంతమంది కరడుగట్టినటువంటి వారు ఉండవచ్చు. సో ఈ కోవలో పడినంత మాత్రాన వారు ధన్యులు లేదా శాపగ్రస్తులు అన్నటువంటిది కాదు. మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, దేవునిపైన ఏ కోవకు చెందినటువంటి వారమైనా దేవునిపైన ఆధారపడి జీవించేటువంటి వారు ధన్యులు. అలాంటి వారికి దేవుని యొక్క ధన్యత అన్నటువంటిది ఆపాదించబడుతుంది అని మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఈనాటి రెండవ పఠనములో పునీత పౌలు గారు ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటనను గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇక్కడ కొరింథీ ప్రజలు పౌలు గారి యొక్క బోధన ప్రకారము మారుమనసు పొందుకొని క్రీస్తులో జ్ఞానస్నానము పొంది ఉన్నారు. ఇలాంటి తరుణంలో పౌలు గారు వెళ్ళిన తరువాత వారు అర్థము చేసుకున్నటువంటిది మొదటి భాగము వాస్తవముగా వేదాంతభరితమైనటువంటిదే. అదే జ్ఞానస్నానము ద్వారా వారు నూతన జీవితాన్ని పొందుకొని ఉన్నారు. అయితే వారు వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ను మనము పరిశీలిస్తే వారు ఎక్కువగా తెలివితేటలకు, జ్ఞానానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను బట్టి చూస్తే వారు ఒక మాదిరిగా విశ్వాసపరంగా ఉన్నతమైన విధంగానే ఉన్నారు. అయితే వారి యొక్క తెలివితేటలు ఎంతవరకు వెళ్ళాయి అంటే, మేము ఇప్పుడు జ్ఞానస్నానము పొందుకొని ఉన్నాం, ఆ జ్ఞానస్నానము ద్వారా నూతనమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాం.
కాబట్టి ఇక మరలా పునరుత్థానము అన్నటువంటిది ఇంకా ఎందుకు, మేము ఇప్పటికే నూతన జీవాన్ని పొందుకొని ఉన్నాము కదా అని రానున్నటువంటి రోజుల్లో ఎస్కటలాజికల్ రిజరక్షన్ అంటే మరణానంతరము పొందుకొనబోయేటువంటి ఆ శారీరకమైన పునరుత్థానమును వీరు ఒక మాదిరిగా రిజెక్ట్ చేశారు, అంటే దానిని తిరస్కరించారు. ఈ తరుణములో పునీత పౌలు గారు తెలియచేస్తూ ఉన్నారు, మీరు గనక శారీరకమైనటువంటి పునరుత్థానాన్ని తిరస్కరించడము అనేది చేస్తే అది క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని తిరస్కరించినటువంటి దానితో సమానమవుతుంది. ఎందుకంటే క్రీస్తు మానవుడిగా జన్మించి జ్ఞానస్నానము పొందుకొని ఆ తదనంతరము మరణించి మరణాన్ని గెలిచి పునరుత్థానుడయ్యాడు. ఆ క్రీస్తు యొక్క పునరుత్థానమే నా బోధనకు నాంది పునాదిగా ఉంది. మీ విశ్వాసానికి కూడా ఆ క్రీస్తు పునరుత్థానమే నాంది పునాదిగా ఉంది. మరి ఆయనే గనక పునరుత్థానుడు కాని ఎడల మా బోధన వ్యర్థము, మీ విశ్వాసము వ్యర్థము. కావున మీరు జ్ఞానస్నానము పొంది నూతన జీవమును పొందుకున్నా కూడా తరువాత రానున్నటువంటి రోజుల్లో పొందబోయేటువంటి శారీరకమైన పునరుత్థానమును మీరు తప్పక విశ్వసించాలి. ఆ విశ్వాసము నిన్ను నన్ను మనందరినీ కూడా క్రీస్తు పునరుత్థానములో భాగస్థులను చేసి మనందరము కూడా క్రీస్తులో పునరుత్థానము అవ్వడానికి భాగస్వాములను చేస్తూ ఉంది అని పౌలు గారు తెలియచేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని కొన్ని సందర్భాలలో మన యొక్క తెలివితేటలు కూడా ఎక్కువయ్యి ప్రభు యొక్క విశ్వాస సత్యాలను మరో విధంగా అర్థము చేసుకోవడము, ఆ విధంగా అర్థం చేసుకోవడమే కాదు, అందులో పెడార్థాలను తీసి ఇతరులకు ఇతర ఇతరమైనటువంటి విధంగా బోధించడము అన్నటువంటిది కొన్నిసార్లు మనము చేస్తుండవచ్చు, లేకుంటే మన యొక్క సహోదరులు చేస్తూ ఉండవచ్చు. ఇలాంటి వాటి ఎడల మనము కూడా శ్రద్ధ వహించుదాం. మన యొక్క తెలివితేటలను దేవుని యొక్క గొప్పతనాన్ని పెంచేలా ఉండులాగున వాటిని ఉపయోగించుకుందాం. తద్వారా దేవుడు మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా నిత్యము కూడా స్తుతింపబడునుగాక, గౌరవించబడునుగాక. ఆమేన్. ఈ సువార్తను విన్నటువంటి మిమ్మందరినీ దేవుడు దండిగా మెండుగా దీవించుదురుగాక. ఆమేన్. God bless you. Thank you.